అది అంకెలకు సంబంధించింది, సమ్మెలకు సంబంధించింది, ఆర్థిక విషయాలకు సంబంధించింది, మొత్తం భారతదేశం సంబంధించిన ఒక జనరల్ విషయానికి సంబంధించింది. బహుశా ఈ పుస్తకం భారతదేశంలోనే, బహుశా ప్రపంచంలోనే ఒక సుదీర్ఘకాలం నడిచిన కార్మికోద్యమాల చరిత్రలో ఆటుపోట్లకు సంబంధించిన విషయాలు అనేకం ఈ అక్షరాల వెనుక, పారాగ్రాఫ్ల మధ్య మీకు అర్థమైంది. అంతేమంది కాంట్రాక్ట్ కార్మికులున్న సింగరేణి ప్రాంతం కానీ, ఆ ప్రాంతం మీద ఆధారపడ్డ మిగతా 5-6 లక్షల మంది జనజీవితానికి సంబంధించి కానీ చాలా విషయాలు ఇందులో రాయలేదు, కానీ ఈ అక్షరాల అడుగున ఉన్నాయి. ఒక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. రమాకాంత్ కట్ల మల్లేష్ ఎన్కౌంటర్ తర్వాత ఒక నెలలో గోదావరిఖని, మందమర్రి, బెల్లంపల్లి ప్రాంతాల్లో ఆడవాళ్ళ ఆత్మహత్యలు పెరిగిపోయింది.